దేవడాపల్లి వాలాబు పంచాయతీ శివారు రావన్నపాలెంకి చెందిన తామర్ల లక్ష్మిని రెండు కిలోమీటర్ల దూరం గిరిజనులు డోలి కట్టి తల్లి బిడ్డను మోసుకెళ్లారు వివరాల్లోకి గత ఐదు రోజుల క్రితం గర్భవతి గిరిజన మహిళను పురిటి రొప్పులు రావడంతో విశాఖకు కేజీహెచ్ తీసుకెళ్లారు అక్కడ పెద్ద ఆపరేషన్ చేసి డాక్టర్లు బిడ్డను బయటకు తీశారు వారం రోజుల ఆసుపత్రిలో తల్లి బిడ్డను పర్యవేక్షణలో ఉంచి శనివారం డిశ్చార్జ్ చేశారు దీంతో విశాఖపట్నం కేజీహెచ్ నుండి తల్లి బిడ్డ అంబులెన్స్ను వాలాబు మెయిన్ రోడ్ వరకు తీసుకువచ్చి గ్రామానికి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో అంబులెన్స్ రోడ్డుపై వదిలిపోయింది దీంతో గిరిజనులు తల్లి బిడ్డను డూలి కట్టి రెండు కిలో మీటర్ల దూరం గ్రామానికి మూసుకెళ్లారు బోరణ వర్షంలో బాలింతను డోలి కట్టి మూసుకెళ్లిన ఘటన కలిసి ఇది తెలుసుకున్న సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడి వెంకన్న మండల కార్యదర్శి ిట్టిధ్వర అక్కడకు చేరుకొని గిరిజనులు దుస్థితి చూసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు దేవరాపల్లి మండల కేంద్రానికి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోడాపల్లి రావన్నపాలెం గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించాలని ప్రజాప్రతినిధులకు జిల్లా కలెక్టర్కు అనేక సార్లు మొరపెట్టుకున్న పాలకులు స్పందించడం లేదన్నారు పైగా ప్రతిపాదనలు పంపించడం తప్ప గిరిజనులకు రోడ్డు సౌకర్యం కల్పించడం లేదన్నారు ఇంతటి దౌర్భాగ్య పరిస్థితులు మరెక్కడా లేవన్నారు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏళ్లు గడుస్తున్నా కనీసం రహదారుల సౌకర్యం కల్పించాలని కనీస బాధ్యత లేకపోవడం సిగ్గుచేటన్నారు ఇప్పటికైనా పాలకులు అధికారులు స్పందించి వెంటనే గిరిజన గ్రామాలకు లింక్ రోడ్లు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి బిటి ధొర డి శంకర్ చేతుల రిపీట్ ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి బిటి ధురా డి శంకర్ ఇరకయ్య గ్రామ గిరిజనులు పాల్గొన్నారు దేవరాపల్లి మండలంలోని వాలా పంచాయతీలోని గిరిజన గ్రామాలకు లింక్ రోడ్లు ఇయ్యాలని చెప్పేసి గత అనేక సంవత్సరాల నుండి గిరిజనులు మొరపెట్టుకుంటూ ఉన్నారు డెబ్బై అయింది స్వతంత్రం వచ్చి కనీసం మాకు దారి లేదు నడ్డానికి కూడా ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఎంతమంది పాలకులు వచ్చినా ఎంతమంది అధికారులు మొరపెట్టుకున్నా ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్న ఎంపీడీ వాళ్ళకి ఎంఆర్ఓ వాళ్ళకి అయితే లెక్కలైనంత సార్లు ఇక్కడ ఫిర్యాదులు చేశారు అయినా కానీ వాళ్ళు వచ్చి ఇస్టిమేట్లు లేసి ఇంజనీరింగ్ అధికారులు మీకు రోడ్డు ఇంత డబ్బులతో పర్వాలేదని చెప్పి చెప్పి వెళ్ళిపోతుంటారు తప్ప ఈ రోజు వరకు ఆ గ్రామాలకు రోడ్లు అనేటువంటివి లేవు దేవరాపిల్లి మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామాలు ఇవి అంటే మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్లు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి రోడ్లు లేనిటువంటి పరిస్థితుల్లోనే ఈ పాలకులు ఉన్నారనేటువంటి మనకు అర్థమవుతూ ఉంది ఈ రోజు చిన్నాలమ్మ అనేటువంటి ఒక అమ్మాయి కేజీహెచ్కి తామరల లక్ష్మి అనేటువంటి అమ్మాయి కేజీహెచ్కి వెళ్ళి అక్కడ డెలివరీ అయ్యింది అక్కడ పెద్ద ఆపరేషన్ చేసి అక్కడ డెలివరీలో పాపని బయటికి తీయడం జరిగింది ఆ అమ్మాయిని హాస్పిటల్ నుంచి రిశార్జ్ చేశారు ఈ రోజు అక్కడ ఓలాపు తారు రోడ్డు మీద తల్లి పిల్ల హాస్పిటల్ అనేటువంటి దింపేసి ఆ అంబులెన్స్ అనేది దింపి సరిపోయింది అక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు వాళ్ళు డోలు మూత మోసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళడం అటువంటి జరుగుతూ ఉంది అంటే గిరిజనులు ఈ రోజుకి డోలు మూతలు తప్పట్లేదు వాళ్ళ మనుషులు కాదా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం అందుకని ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల నుంచి గిరిజనులకి మేలు చేయాలి ఇన్నేళ్ళైనా స్వతంత్రం వచ్చి వాళ్ళ గిరిజనులు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు వాళ్ళు ఆదుకునేటువంటి స్థితి అనేటువంటిది లేదు అందుకని గిరిజనులు తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు జరుగుతూ ఉంది వాళ్ళ అభివృద్ధి అనేటువంటిది ఈరోజు లేదు అందుకని గిరిజనులకి ఈ డోలు మోతలు తప్పించాలని చెప్పేసి కోడాపల్లి రామన్నపాలెం పోలవరు బుచ్చంపాలెం బొర్రశంత నగరంపాలెం కేటీపాలెం గ్రామాల కూడా లింక్ రోడ్లు వేయాలని ప్రధానంగా ఈరోజు రామన్నపాలెంలో ఇది మనం కళ్ళతో చూస్తే చాలా కన్నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితి రోజు కనబడుతుంది తల్లిని పిల్లని ఇద్దరిని డోలేసి మోసుకుని వెళ్ళినటువంటి దుస్థితి పరిస్థితి అనేటువంటిది ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఇటువంటి ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠాలు చెప్తున్నా కానీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు ఎంటలే రోడ్లు నిర్మించకపోతే గిరిజనులకి తీవ్ర నష్టం జరుగుతుంది మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం